Hi friends, good afternoon everyone. ఈరోజు మీ గురించి నేను ఒక స్పెషల్ పచ్చడి చేయబోతున్నాను. అదేంటంటే ఈ కాలీఫ్లవర్ కాడలు ఉన్నాయి కదా, ఇవి వేస్టేజ్గా పారేస్తాము. కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను దీంతో పచ్చడి చేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా మనం కాడ నుంచి ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఈ కాడల్ని స్టెమ్ నుంచి ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత వాటికున్న లీవ్స్ అన్నీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కనిపించాయి కదా, ఈ విధంగా ముక్కలు చేసుకున్న తర్వాత వాటిని మనం చాలా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా కాలీఫ్లవర్ ఎక్కువగా పురుగు పడతాయి కాబట్టి వీటికి మెడిసిన్స్ అనేవి ఎక్కువ యూస్ చేస్తారు. వీటిని మనం కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడగాలన్నమాట. అప్పుడు బాగా వస్తున్నాయి, నీట్గా వస్తాయి, కెమికల్స్ అనేవి పోతాయి. అప్పుడు మనం తినడం వల్ల కూడా మనకి ఎటువంటి హాని కలగదు. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని చాలా క్లీన్గా కడుక్కోవాలి. శుభ్రం చేసుకున్నవి ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా కడిగిన తర్వాత మనం పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ మరుగుతుంది. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర ఫ్రై అవుతుంది. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటీ, కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు. అండ్ జీలకర్ర వేగుతున్న దాంట్లో వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వెంట వెంటనే మనం వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటాలు యాడ్ చేసుకుంటున్నాం. ఈ టమాటాలు వేసిన తర్వాత మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి టమాటాలు మగ్గడానికి. ఈ విధంగా కంప్లీట్గా మగ్గిపోతే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. కొంతసేపు మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి తీసి చూద్దాం. ఇంకా టమాటాలు ఇంకా కొంచెం మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం పచ్చడికి సరిపడే అంత. ఉప్పు వేసుకుని బాగా కలుపుకున్నాం కదా, మరొకసారి మూత పెట్టుకుని తీసుకుంటే ఇప్పుడు టమాటాలు బాగా మగ్గాయి. ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం.
మళ్ళీ కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం. మగ్గిన తర్వాత మరిగిన తర్వాత మనం కాలీఫ్లవర్ కాడలు ముందుగా క్లీన్ చేసి పెట్టుకుని వేసుకుంటున్నాం. ఇవి ఫ్రై అవ్వడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పచ్చడి అనేది బాగా టేస్ట్గా వస్తుంది. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. కాలీఫ్లవర్ కాడలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రంగు మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ముందుగా టమాటా అవన్నీ మిశ్రమం ఉంది కదా, అందులోనే ఇవి చల్లారబెట్టుకొని మనం ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఫ్రై పల్లీలు కూడా వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ చేస్తున్నాం. అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెమే యాడ్ చేసుకోవాలి. పచ్చడి మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మనం చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి మిక్సీ పట్టిన తర్వాత దీనికి పోపు వేసుకుందాం. పాన్ పట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాం. ఇవి వేసుకున్న తర్వాత వీటిని ఎక్కువగా మాడిపోయినట్టు చేయకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని, ఈ పోపుని మనం ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న పచ్చడిలోని మనం వేసుకోవాలి. ఫ్రై అయిపోయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ మాడిపోయినా సరే టేస్ట్ ఉండదు. అండ్ ఇప్పుడు మనం పచ్చడిలో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత పచ్చడి మొత్తం అంతా కూడా మనం కలుపుకోవాలి. కలుపుకున్న మనకి మంచి ఫ్లేవర్స్ అనేవి పచ్చడిలో యాడ్ అవుతాయి. పచ్చడి అయితే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చేసిన తర్వాత కామెంట్ చేయండి. నోరూరించి కాలీఫ్లవర్ కాడల పచ్చడి రెడీ. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి రైస్లోని అండ్ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.